Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సీజన్లో వచ్చే టేస్టీ పండు మిరపకాయ పచ్చడి సంవత్సరం పాటు ఎలా నిల్వ పెట్టాలో క్లియర్గా చూపించబోతున్నానండి. నేను చెప్పే కొలతలతో చేస్తే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఈవెన్గా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్గా ఉంటుందండి. ఇలా సీజన్లో వచ్చినప్పుడు మనం తెచ్చుకొని పచ్చడి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ చేసుకొని తినేయచ్చండి. చూస్తేనే నోట్లో నీరూరుతాయండి. చూడంగానే చేయాలనిపించేలంతా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పండు మిరపకాయ పచ్చడిని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ పండు మిరపకాయలు తీసుకున్నానండి. ఇలా కొంచెం గట్టిగా ఉన్న కాయల్ని తీసుకోవాలండి. ఇలా బాగా శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా తూడ్చుకొని తీసుకోవాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాం కాబట్టి అస్సలు తడి అనేది ఉండొద్దండి. ఇలా బాగా తుడుచుకొని తీసుకున్న తర్వాత ముందు తొడిమెలు తీయొద్దండి. వాష్ చేసుకున్న తర్వాత తుడుచుకున్న తర్వాత తొడిమెలు తీసుకోవాలి. ఇలా పైన తొడిమెలు తీసేసుకోవాలి అన్నిటినీ. ఇలా అన్నిటినీ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాంటి గట్టి కాయల్ని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, అన్ని పండు మిరపకాయలను ఇలా కట్ చేసి తీసుకోవాలండి. ఇలా అన్నిటినీ కట్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పక్కా కొలతలతో చేస్తే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా మనం తెచ్చుకొని స్టోర్ చేసుకుంటే మనం సంవత్సరం పాటు తినేయచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను 125 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. చూడండి, ఇలా తొక్కలు నారలు అవన్నీ తీసేసుకోవాలి. ఇలా బాగా శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. చింతపండును బాగా క్లీన్ చేసి తీసుకోవాలండి. ఇక్కడ నేను 125 గ్రాముల ఉప్పు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని చింతపండును దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ మీకు ఉప్పు ఎక్కువ అనిపిస్తే కొంచెం మిగిలించి తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను మొత్తం ఉప్పు వేసి మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పౌడర్లా వస్తుందండి గ్రైండ్ చేస్తే ఆపుతూ. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న పండు మిరపకాయలను వేసుకోవాలి. ఈ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి ముందు. చూడండి, ఇలా సగం వరకు వేసుకుంటున్నానండి నేను దీంట్లో. ఇలా వేసి మనం మిరపకాయల్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, పల్సిస్తూ గ్రైండ్ చేయాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మిగతా ఉంది కదా ముక్కలు, పండు మిరపకాయ ముక్కలు, వాటిని అంతా వేసుకోవాలి. దీంట్లో మొత్తం ముక్కల్ని వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇలా ఉంది చూడండి. గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి వేసుకోవాలండి. ఒక 20 దాకా వెల్లుల్లి ఒక గడ్డను ఒలిచి వేసుకోవాలి. ఇలా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పండు మిరపకాయ దీంట్లో మనం బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నేను వేయించిన మెంతి పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఒకవేళ మీరు వేయించకపోతే వేయించి దీంట్లో వేసుకోవాలండి. ఇలా వేయించి వేసి మిక్స్ చేసుకోవాలి బాగా. టేస్ట్ చాలా బాగా వస్తుందండి దీంట్లో మెంతులు వేయడం వల్ల. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి పచ్చడిని. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పచ్చడిని ఊరనివ్వాలండి. ఇక్కడ నేను 24 గంటల పాటు ఊరనిస్తున్నాను. పచ్చడి ఊరితేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను 25 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పచ్చడి బాగా ఊరిందండి. ఇప్పుడు నేను మీరు కావాలంటే సగం పచ్చడికి పోపు పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ మొత్తం పచ్చడికి పోపు పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి పోపు కోసము. ఇప్పుడు దీంట్లో 150 గ్రాముల ఆయిల్ వేసుకోవాలండి. పల్లీల నూనె, నువ్వుల నూనె తీసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడికి. ఇక్కడ నేను పల్లీల నూనె తీసుకుంటున్నానండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మిరపకాయలు ఒక 3 నుంచి 4 తుంచి వేసుకోవాలండి. దీంట్లో వెల్లుల్లి 10 నుంచి 12 దాకా కొంచెం ఇలా దంచి వేసుకోవాలండి. ఇలా వేసి పోపు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కర్రీ లీవ్స్ 10 నుంచి 12 దాకా వేసుకోవాలి. ఈ కర్రీ లీవ్స్ కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం పెట్టుకున్న పండు మిరపకాయ పచ్చడిని దీంట్లో వేసుకోవాలి. పోపులో వేసుకొని స్టవ్ అప్పుడే ఆఫ్ చేయొద్దండి. పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చడి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా చేసినా కానీ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అయినా నిల్వ ఉంటుంది, చాలా బాగా నిల్వ ఉంటుంది. ఇలా పచ్చడి మనం వేడి మీద వేయొద్దు అంటారు పోపు, కానీ ఇలా వేస్తే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేసి పచ్చడి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక గ్లాస్ బౌల్లో అయినా లేక జాడీలో అయినా మనము స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి.
చూస్తేనే తినేయాలనిపించేలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా సీజన్లో మనం పండు మిరపకాయలు తీసుకొచ్చి ఇలా పచ్చడి చేసుకొని తింటే సంవత్సరం పాటు నిల్వ చేసుకొని తినేచేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చూస్తేనే తినాలనిపించేలా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ recipes కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.